ఒక్క రూపాయితో 100 కోట్లు, అది కూడా 8 నెలల టైంలో. ఈ కేస్ స్టడీ ఒక కంపెనీ అచీవ్ చేసిన మైల్ స్టోన్ని ఈరోజు నేను మీ ముందు షేర్ చేస్తున్నాను. వీడియోని డీటెయిల్గా చూడండి, ఇన్ డీటెయిల్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను వాళ్ళ స్ట్రాటజీ ఏంటి, ఎలా అచీవ్ చేశారు, వాళ్ళు అంత సక్సెస్ రావడానికి మీరు నేను ఎంత హెల్ప్ చేశాము అన్నది ఇన్ డీటెయిల్గా ఈ వీడియోలో నేను చెప్పబోతున్నాను. 80s 90s కిడ్స్కి గుర్తుండే ఉంటుంది, మనము వీధి చివరిన కిరాణా షాప్కి వెళ్ళి ఏదైనా వస్తువు తీసుకున్నప్పుడు చిల్లర లేకపోతే పక్కన డబ్బాలో నుంచి ఒక చాక్లెట్ తీసి ఇచ్చేవాళ్ళు. ఒకవేళ మనకి చాక్లెట్స్ ఇష్టమైతే ఏం చేస్తాం, చాక్లెట్ తీసుకుంటాం, తినేస్తాం. అంటే 10 రూపాయలు ఇచ్చినప్పుడు 9 రూపాయల వస్తువులు ఇచ్చి రూపాయి చాక్లెట్ ఇచ్చేవాళ్ళు. దీన్ని 2013లో ఒక కంపెనీ క్యాచ్ చేసింది. ఈ రిటైలర్స్ అందరు ఏం చేస్తున్నారు అన్నది కనుక క్లియర్గా చూస్తే వీళ్ళు చేసింది ఎక్స్ట్రా business అనేది ఆ క్యాండీస్ని మనకి ఇవ్వడంతో చేసేవాళ్ళు. ఈ క్యాండీస్ ఈ కాన్సెప్ట్ని అర్థం చేసుకుని వీళ్ళు ఇండియాలో ఉన్న the best taste ఏంటి అన్నది ఆలోచించారు. మీకు నాకు ఎవరికైనా సరే ఇష్టముండే టేస్ట్ మ్యాంగో, దాన్నే హిందీలో ఆమ్ అనేసి అంటారు. సో ఆమ్ పన్నా క్యాండీ అని చెప్పేసి ఈ కంపెనీ వాళ్ళు ఒకటి క్యాండీని లాంచ్ చేశారు. దాని పేరు పల్స్ ఆమ్ పన్నా. దీంట్లో ఇంకొంచెం ఫ్లేవరింగ్స్ యాడ్ చేసి ఖట్టా మీఠా అనేసి, స్పైసీ అని చెప్పేసి ఇలాంటి ఫ్లేవర్స్ తోటి వీళ్ళు మన సందు చివర ఉన్న కిరాణా షాప్లో వీటిని పెట్టడం స్టార్ట్ చేశారు. ఇక్కడి వరకు మార్కెట్ బాగానే ఉంది. అగ్రెసివ్గా ప్రతి ఒక్క చిన్న విలేజ్ దగ్గర నుంచి పాన్ షాప్ కావచ్చు, ఎక్కడ కావచ్చు, వీళ్ళ ప్రోడక్ట్ అనేది ప్లేస్ అవ్వడం స్టార్ట్ అయింది. ఫస్ట్ స్టెప్లో వాళ్ళు సక్సెస్ అయ్యారు. సెకండ్, యాజ్ యూజువల్గా షాప్ కీపర్కు ఉన్న యాటిట్యూడ్ ప్రకారంగా 10 రూపాయలు సామాన్ తీసుకుంటే రూపాయి చిల్లర లేదు అని చెప్పేసి ఇదే క్యాండీని ఇవ్వడం స్టార్ట్ చేశారు. దీని టేస్ట్ సూపర్ ఉండేది. నేను కూడా చాలాసార్లు క్యాండీస్నే కదా అని చెప్పి తీసుకుని జేబులో పెట్టుకున్న రోజులు కూడా చాలా ఉన్నాయి. అలా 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 6 నెలల టైంలో 30 కోట్ల business, 8 నెలల టైంలో 100 కోట్ల business. దీని పేరు పల్స్ ఆంపన్నా క్యాండీ. ఇది డిఎస్ గ్రూప్ వాళ్ళ కంపెనీ. ఈ డిఎస్ గ్రూప్ కంపెనీ మీకు నాకు తెలిసింది, పాస్ పాస్ అని చెప్పేసి మనకు దొరుకుతూ ఉంటుంది మౌత్ ఫ్రెషనర్.
అది తయారు చేసేది కూడా ఈ కంపెనీనే. మోర్ ఓవర్ ఈ కంపెనీని business మోడల్ని చూసుకుని పార్లే లాంటివి, HDM లాంటివి, ఇలాంటి కంపెనీస్ చాలా క్యాండీస్ మార్కెట్లోకి రావడం స్టార్ట్ అయింది. మ్యాంగో బైట్ పేరు విన్నారు కదా, ఇది కూడా ఏం తక్కువ పోలేదు. ఇదే ప్రిన్సిపల్ని ఫాలో అయ్యి వీళ్ళు కూడా 100 కోట్ల మార్కెట్ని క్యాప్చర్ చేయగలిగారు. అండ్ ఇప్పుడు మోరల్ ఆఫ్ the story ఏంటి అంటే, దాని తర్వాత పేటిఎం వచ్చింది, అంతే.